Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోస్లో వచ్చేసి మన వీడియోలో బీరకాయ తొక్క పచ్చడి ఎలా రెడీ చేయాలి ఏమిటి అనేది చూద్దామండి. దానికోసమైతే ఇక్కడ వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుని, నూనె ఎక్కువగా ఏమీ పట్టదండి. ఇలాగా కొన్ని వేరుశనగుళ్ళు, అంటే ఒక్క స్పూన్ వరకు వేరుశనగుళ్ళు, మరీ చిన్న స్పూన్ కాదండి, అలా అని పెద్ద స్పూన్ కూడా కాదు, ఒక్క స్పూన్ వరకు, ఇంకొక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు, అలాగే వన్ టీ స్పూన్ వరకు మినపప్పు, మూడు సమానంగా వేసుకోండి. సమానం కొలతలో వేసుకుంటే టేస్ట్ అనేది అలాగే ఉంటుంది. మినపప్పు శనగపప్పుే కాకుండా ఇలా ఏడుశనగుళ్ళు వేయడం వల్ల మంచి ఫ్లేవరు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు అన్నంలో కానీ రైస్లో కానీ దేంట్లో కానీ సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ జీలకర్ర, మెంతులు, ఇవి కూడా టేస్ట్ అనేది మంచి టేస్ట్ని ఇచ్చేయడానికి, రుచిగా ఉండడానికి, ఆరోగ్యానికి కూడా ఉపయోగపడుతుంది. చూసారా, ఇవి కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ స్టీల్ కడాయి పెట్టాను కాబట్టి హై ఫ్లేమ్లో అయితే మాడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బాగా వేగిపోయినాయి కదా, మనం చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే సడన్గా మాడిపోతే. దీంట్లోనే పచ్చిమిర్చి సడన్గా మాడిపోతాయండి. మీరు అయితే ఎక్కువ లేట్ చేయొద్దు, ఖచ్చితంగా చూసుకుని వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారా, వేరే దాంట్లోకి తీసేసాను. అలాగే మరి యొక్క అర టీ స్పూన్ నూనె కానీ మీ ఇష్టం నెయ్యి కానీ వేసుకోండి. ఇలాగా బీరకాయ చెక్కు ఉంటుంది కదండి, బీరకాయలు కూర వండుకొని చెక్కు ఉంటుంది కదా, ఆ చెక్కుతో మాత్రమే చూపిస్తున్నాను. అంతకు ముందు వీడియోస్లో నేను అది బీరకాయతో చూపించాను, ఈరోజు చెక్కుతో చూపిస్తున్నానండి. దీంట్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది, అందుకోసమే మనకి మంచిదండి. ఇలా బీరకాయ తొక్కు పచ్చడి చేయడం వల్ల చాలా బాగుంటుంది. దాంట్లోనే ఒక్క టమాటో కాయ పొడవుగా కోసేసి వేసేస్తే సరిపోతుంది. అలాగే రుచికి తగ్గ ఉప్పు వేయాలండి. పచ్చట్లో ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ బాగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, లేదా మాడిపోతాయి. దాంట్లోనే మనం కొంచెం చింతపండు, అంటే అర అరచెక్క నిమ్మకాయ ఎంత ఎంత ఉంటుందో అంత మాత్రమే చింతపండు. ఇవి ఇక్కడ నేను పావు తక్కువ కేజీ తీసుకొచ్చాను బీరకాయలు. దాని చెక్కే ఈ పచ్చడికి కొంచెం పసుపు చిటికెడు.
ఈ వర్షాలకి ఈ పచ్చడికి అద్దరిపోతుందండి. వర్షాలైతే చల్లగా ఉంది ఇంట్లోనే. మనకి కూరలు తినాలనిపించలేనప్పుడు అలా ఏపిడి చేసుకుని ఇలా పచ్చడి చేసుకుని తింటే భలే ఉంటుంది. ఇలా చూసారా ఎంత బాగుందో. ఏడుచెనగుళ్ళు ఇవన్నీ కూడా దీంట్లో వేసేసుకుని మిక్సీలోకి వేసేసుకోవడమేనండి. పెద్ద జారే కాబట్టి ఒకసారికే అయిపోతుంది. ఒక తిప్పు తిప్పుకొస్తే చాలు మనకి. బరగ్ బరగ్గా కొంచెం బరగ్గా ఉండాలి, అలా అని మొత్తం కాదు. దీంట్లోనే వెల్లుల్లిపాయలు ఒలిచిపెట్టుకున్న అవి కూడా లాస్ట్లో వేసేసి మిక్సీ కొట్టేయడమే. కొంచెం జీలకర్ర, ఇంకొకసారి ఒక్క తిప్పు తిప్పుకొస్తే చాలండి, అయిపోతుంది మనకి. అంతే, చూసారు కదా. అంతే, మనకి పచ్చడి అనేది రుబ్బేసుకున్నాము. టేస్టీగా అబ్బా అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, ఇలాగా అన్నంలో కలుపుకుంటే భలే ఉంటుంది. ఖచ్చితంగా అన్నంలో కలుపుకోండి, భలే ఉంటుంది పచ్చడి అయితే కనుక, భలే టేస్టీగా ఉంటుందండి. రోటీస్లోకైనా బాగుంటుంది, దేంట్లోకైనా బాగుంటుంది. ఏడుచెనగుళ్ళలో మరింత టేస్టు. మరో పావు టీ స్పూన్ వరకు పోపు పెట్టుకోవడానికి వేసుకోండి ఆయిలు. ఆవాలు కొంచెం, జీలకర్ర, మెంతులు, మినప్పప్పు, కరివేపాకు. ఇక్కడ మజ్జిగ మిరపకాయలు, సల్ల మిరపకాయలు అంటారు కదా, అవి వేస్తున్నాను. బాగుంటాయండి పుల్ల పుల్లగా నోటికి. ఈ పచ్చడిలో భలే మంచి టేస్ట్ వస్తుంది. ఎర్ర మిరపకాయలు వేయలేదు, వట్టి మిరపకాయలు. నేనైతే ఇలా మజ్జిగ మిరపకాయలు వేస్తున్నాను. సల్ల మిరపకాయలు చాలా బాగుంటాయండి. చూసారా ఎంత బాగున్నాయో. మజ్జిగ మిరపకాయలు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. దాంట్లోనే వెల్లుల్లిపాయలు చితగ్గొట్టానండి రెండు. అలా పచ్చివి లాస్ట్లో వేసుకుంటే మంచి ఫ్లేవర్ బాగుంటుంది. ఎక్కువగా ఏమీ వేగావసరం లేదు, అలా అని తక్కువగా కాదు, కొంచెం వేగితే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఇలాగా మనం పచ్చడి అనేది వేసేసుకోవాలి. చూసారా, ఇలా పచ్చడి వేసేసి పోపు పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ ఎంతో టేస్టీగా ఉండే మనకి బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రోటు పచ్చడి అయితే అద్దరిపోయిందండి. రోటు పచ్చడి అయితే మనకి అందరికీ నోరించేలా ఉంటుంది. ఫ్లేవర్ కూడా భలే ఉంటుంది. కొంచెం నెయ్యి చొక్కేసుకుని అలా అలా తలిగించుకుని తినేస్తే చాలు. అంతేనండి. పోపు పెట్టుకున్నాం కదా, మరొక బౌల్లోకి తీసేసుకుంటే మనకి రోటి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. అంతే. రోటి పచ్చడి లేకుండా అస్సలు అన్నం మనకి కూరలు ఎన్నున్నా రోటి పచ్చడి లేకుండా అసలు తినబుద్ధి కాదండి. ఈ రోటి పచ్చడి మీకు వారంలో రెండు సార్లైనా చేసుకోండి. ఏదో ఒకటి రోటి పచ్చడి భలే ఉంటుంది కదా. చూసాడా, నేనైతే రెడీ చేసేసాను. రోటి పచ్చడి భలే ఉందండి. ఈ పచ్చళ్ళు అయితే కనుక మా అమ్మ బాగా చేస్తారనమాట. మా అమ్మ వచ్చినప్పుడల్లా నేను ఇలా చేపించుకుంటాను. మా అమ్మ దగ్గరే ఉంటుంది, కానీ మా మనవరాలను చూడడం వల్ల గుమ్మని రాదు. కానీ మా అమ్మ ఇలా రోటి పచ్చళ్ళు అయితే చాలా బాగా చేస్తుందండి. భలే చేస్తుంది మా అమ్మ అయితే. అమ్మ చేసిన రోటి పచ్చడి అయితే అద్దరిపోయింది. చూసారు కదా, ట్రై చేయండి, ఇలాగా బాగుంటుంది. ఇలా ఏడ్చిన గుళ్ళు కట్టేయడం వల్ల మరింత టేస్టీ వచ్చి బాగుంటుంది. చూసారా, నచ్చింది అనుకుంటే చూడండి, ఇలా నచ్చింది అనుకునే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని చూసి వదిలేయకుండా ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కావాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నోటిఫికేషన్గా రావాలంటే కనుక బెల్ ఐకాన్ ఉంటుంది, అది నొక్కండి. Thank you so much friends. మన వీడియో నచ్చింది like and share. Thank you so much.